Hi friends, welcome to Raju all in Telugu channel. Friends, ఎవరైతే మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనం MGNREGA అంటే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ద్వారా ఇదివరకు ఎవరైతే పనులు చేశారో వారికైతే గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజు నుంచి పేమెంట్స్ పడడం జరిగింది. ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి. అలాగే నేను నాకు నాకు వచ్చిన మెసేజ్ అయితే మీకు చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇక్కడ నాకైతే ఐదు పేమెంట్స్ పడడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రోజు అనమాట ఇది ఫ్రెండ్స్. మీరైతే చూడొచ్చు, ఈరోజు నాలుగు నలభై ఆరు నిమిషాలకైతే ఈవినింగ్ క్రెడిట్ అవ్వడం జరిగింది. ఒక పేమెంట్ పద్దెనిమిది వందలు, ఇంకో పేమెంట్ పదిహేను వందలు. అలాగే నెక్స్ట్ కింద స్క్రోల్ చేస్తే ఇక్కడ కూడా నాకు వెంటనే మళ్ళీ ఆరు నలభై ఆరు నిమిషాలకి అయితే మళ్ళీ మూడు పేమెంట్స్ అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. ఒకటేమో పద్దెనిమిది వందలు, ఇంకొకటేమో పన్నెండు వందలు, ఇంకొకటేమో పద్దెనిమిది వందలు. అంటే మొత్తం నాకు ఐదు పేమెంట్స్ అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి స్టేటస్ కూడా చెక్ చేసుకోండి. అలాగే జాబ్ కార్డ్ ఇన్ఫో అప్లికేషన్లో మన పేమెంట్స్ ఏ ఏ డేట్ పేమెంట్స్ అయితే పడ్డాయో ఒకసారి మనం ఒకసారి క్లియర్గా చూద్దాం. అప్లికేషన్ అయితే ప్లే స్టోర్లో ఉంటుంది, ఇన్స్టాల్ చేసుకోండి. జాబ్ కార్డ్ ఇన్ఫో అప్లికేషన్ అనమాట ఇది ఫ్రెండ్స్. అప్లికేషన్ ఓపెన్ చేయగానే మనకు ఈ విధంగా డిస్ప్లే చేయడం జరుగుతుంది, మన కంట్రీకి సంబంధించిన స్టేట్స్ అన్నమాట. నేనైతే ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకుంటే చిన్న యాడ్ ఇక్కడ ప్లే అవుద్ది, ఇంటూ స్కిప్ చేస్తున్నాను. అలాగే మనకు ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత చూడొచ్చు మీరు, సెలెక్ట్ ఫైనాన్షియర్ ఫైనాన్షియల్ ఇయర్ ఇక్కడ క్లియర్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత డిస్ట్రిక్ట్ అనమాట ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ డిస్ట్రిక్ట్, అలాగే బ్లాక్ అనమాట, బ్లాక్ సెలెక్ట్ చేసుకోవాలి. బ్లాక్ అంటే మండలం అండి. నెక్స్ట్ పంచాయత్ అనమాట, పంచాయతీ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రొసీడ్ క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. ప్రొసీడ్ క్లిక్ చేసిన తర్వాత మనకు జాబ్ కార్డ్స్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. మీరైతే చూడొచ్చు, మీరైతే చూడొచ్చు ఈ విధంగా జాబ్ కార్డ్ లిస్ట్ అయితే మనకు చూపించడం జరుగుతుంది. అలాగే మీ జాబ్ కార్డ్ అయితే ఒకసారి ఇక్కడ మీరు కూడా ఈ విధంగా అయితే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే నా జాబ్ కార్డ్ ఒకసారి ఓపెన్ చేసి ఏ ఏ డేట్ పేమెంట్స్ పడ్డాయో ఒకసారి క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తాను ఓకే, ఈ విధంగా అయితే మనకు ఆ డిమాండ్ ఏదైతే ఇచ్చి ఉంటామో రిక్వెస్ట్ పీరియడ్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే కింద స్క్రోల్ చేస్తే మనకు ఎంతెంత పేమెంట్ జనరేట్ అయ్యాయో ఒకసారి ఇక్కడ మనకు క్లియర్గా చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్, చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ విధంగా పేరు, అలాగే చూస్తున్నారు కదా ఇక్కడ పేరు, అలాగే ఏ ఏ డేట్న పని చేస్తామో మనకు ఇక్కడైతే క్లియర్గా చూపించడం జరుగుతుంది. అలాగే ఇవతల చూస్తే మనకి అమౌంట్ అనమాట. ఇక్కడ అమౌంట్ అయితే జనరేట్ అయిన అమౌంట్ అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు క్రెడిట్ అయిన అమౌంట్ అయితే నేను ఒకసారి చూపిస్తాను, చూడొచ్చు. సో చూపించడానికి ప్రయత్నం చేస్తాను. డేటు డేట్ వచ్చేసి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు అనమాట. మాకు ఈ డేటుకి పన్నెండు వందలు క్రెడిట్ అంటే జనరేట్ అవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చూస్తే ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు అనమాట. ఇక్కడేమో పద్దెనిమిది వందలు. అలాగే నెక్స్ట్ చూసుకుంటే ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఇక్కడ క్రెడిట్ అవ్వడం జరిగింది. ఇంకో పేమెంట్ వచ్చేసి డేట్ పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు అనమాట. ఈ ఫ్రెండ్స్ అమౌంట్ పడ్డ డేట్స్ అయితే ఈ విధంగా అయితే అమౌంట్స్ పడ్డాయి. ఒకసారి ప్రతి ఒక్కరు ఈ విధంగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ ఆ వీడియోలో మనం కలుద్దాం. Okay, bye.